ఉండాల్సింది పోయి అక్కడ వెళ్ళి పాకులాడి బతిమలాడితే ఏమవుతుంది? మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, అక్కడ వైసీపీ దగ్గర వీళ్ళు పాకులాడుతున్నారని ఖచ్చితంగా ఆయన నిజం చెప్పేస్తున్నాడు అక్కడ.
అవును.
ఇంకోటి, బహుశా he may be conveying a message to Telugu Desam. ఈ మాటలు చెప్పడం ద్వారా ఆయన తెలుగుదేశం పార్టీ కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాడు.
హ్మ్.
మీరేదో అదే వన్ సైడ్గా మా సీట్లు మా మీద పెత్తనం మా పెద్ద పార్టీ అంటే కుదరదు, అక్కడ మీకేం మీ పప్పులు ఉడకట్లేదు, నేను చాలా తంటాలు పడుతున్నాను, కాబట్టి మీరు మన పొత్తు దీని అంతటి అవసరాన్ని కూడా సరైన పద్ధతిలో అర్థం చేసుకోండి అనే ఒక మెసేజ్ కూడా ఇస్తున్నాడు. సో is doing that. అది తెలియక ఏదో ఆవేశంలో మాట్లాడిన మాటలు కాదు ఆయన నిన్న మాట్లాడినవి అన్నీ కూడా.
హ్మ్.
జీరో బడ్జెట్ అని నేను ఎప్పుడు చెప్పలేదు, డబ్బులే లేని వాళ్ళు అభ్యర్థులుగా ఉండండి అని, అది అది కుదరదు, భోజనాలు పెట్టాలన్నా డబ్బులు కావాలి కదా.
చెప్పలేదని చెప్పారు.
అలాగే కులాలకు సంబంధించి కూడా ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేని వాళ్ళకు రావాలి అని నేను కులాల గురించి మాట్లాడాను, దాంట్లో ఏముంది. సో ఈ పద్ధతిలో స్టెప్ బై స్టెప్ ఏంటంటే ఆయన ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాడు తన లైన్ను, తను వెళ్ళదలుచుకున్న ఒక రియల్ పాలిటిక్ అంటారు నిజమైన రాజకీయానికి. అందులో లాస్ట్ స్ట్రోక్ తెలుగుదేశం పార్టీకి. మీకోసం నేను చివాట్లు తింటున్నానయ్యా, మీరు గుర్తిస్తున్నారా లేదా, సీట్ల కోసం గీచి గీచి బేరాలాడుతున్నారు, మా వాళ్ళకు ఆటంకాలు పెడుతున్నారు. పైగా ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు అది తర్వాత మనం చర్చిస్తాం కదా. కాబట్టి ఇంత చేసినా ఢిల్లీ నుంచి ఏం రాలేదు కాబట్టి ప్రయాణం మానేశాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మెసేజ్ వైసీపీ వాళ్ళకు, I mean టిడిపి బీజేపీ వాళ్ళకు కూడా పంపించాడు, కానీ ఏం రాలేదు. ఇప్పుడు పవన్ ఇలా మాట్లాడిన తర్వాత పురంధేశ్వరరావు సోము వీర్రాజు ఢిల్లీకి ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నాడు అండి, మీరు కొంచెం ఏదో ఒక మెసేజ్ పంపకపోతే మాకు ఇక్కడ కష్టమైన ఒక మాట చెప్పాలి కదా వాళ్ళు. మా అధిష్టానం చూసుకుంటుంది, అధిష్టానం చూసుకుంటుంది, ఏం చూసుకుంటుంది? పవన్ మాట్లాడేది కూడా చూసుకోదా?
అవును.
అంటే ఆంధ్రప్రదేశ్ అంటే అంత చులకన అయిపోయిందా? రెండు పార్టీలు మీ దగ్గరికి వచ్చి రాజకీయంగా పొరపాటు, రాష్ట్రానికి ఏం చేయలేదు, అది నేను చెప్తున్నాను. But what is the B J P high command attitude ఏంటి? వీళ్ళందరూ అంటే ఆంధ్రప్రదేశ్ చివాట్లు తింటున్నామని నాయకులు చివాట్లు పెట్టడానికి వీళ్ళని మీరు పిలిపిస్తున్నారా?
హ్మ్.
ఆలోచించాలి మరి.
అవును.
మంచి రోజులు వస్తాయన్నాడు పవన్ కళ్యాణ్ అప్పుడు. ఈ చివాట్లు తింటమేనా మంచి రోజులు? విజయనగరంలో విశాఖపట్నం సభలో పాల్గొని, ఇది మోడీతో సభలో కాదు, ఒక కాసేపు సమావేశం అయిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడింది ఏంటి?
మోడీ మంచి రోజు వస్తాయన్నారు.
మోదీ గారితో మాట్లాడాక మంచి రోజులు వస్తాయని నాకు నమ్మకం కలిగింది అన్నాడు. ఉందిలే మంచి కాలం ముందు ముందున అని పాట కూడా పాడాను నేను అప్పుడు. ఇప్పుడు మంచి రోజులు ఏమయ్యాయి?
హ్మ్.
చివాట్లు చివాట్లు పెట్టారని మళ్ళీ ఆయనే చెప్తున్నాడు. ఏంటిది? What is happening? And ఏ దిశలో ఇది వెళ్తూ ఉంది? ఏ పరమార్థం కోసం వెళ్తుంది? రాష్ట్ర ప్రయోజనాలు అనే ఒక మంత్రం బాగానే ఉంది, కానీ రాష్ట్ర ప్రయోజనాలు బీజేపీ ఏం కాపాడింది? సరే, జగన్ కాపాడలేదు, జగన్ తప్పులు చేశాడు, ఓకే, అది అదొక భాగం. కానీ మీరు వెళ్తుంది బీజేపీ దగ్గరికి కదా. కాబట్టి ఇదొక ఇది పజిల్ లాగా ఉంది, పవన్ పజిల్ అనాలి దీన్ని. ఢిల్లీలో ఆయన మరి ఆ పవన్ పజిల్ ఎలా సాల్వ్ చేస్తాడో, లేకపోతే దాని కీ అమిత్ షా దగ్గర ఉంది,
అవును,
అందుకని చూడాలి మరి. ఇప్పుడు
అంటే ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి కదా సార్, జనాల్లోకి బాగా వెళ్తున్నది కదా, ఇది ఏదో అసహనంతో ఉన్నారు అని అదే అంత పబ్లిక్గా మాట్లాడవలసిన
వైరల్ అవుతున్నాయి, ఇవన్నీ నెగిటివ్ అవుతాయి డెఫినెట్గా. అంటే ఎక్కువ ఆయన ఆపు ఆపుకోలేకపోతున్నాడు.
ఫ్లోలో చెప్పేశారంటారా?
రెండవది ఇవి ఇవి కన్వే చేయాలి ప్రజలు కానీ కూడా ఆయన భావిస్తున్నాడు. ఈరోజు కాదు రేపైనా అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని, రేపైనా మళ్ళీ నేను చెప్పాల్సి వస్తుంది కదా, నిన్న మీరే కదా, ఇప్పుడు నేను అంటున్నాను కదా మీరు మంచిని ఎవరి రోజులు అన్నారు, ఇప్పుడు ఇలా అయిందని.
ఓకే,
ఇప్పుడు కూడా చెప్పకపోతే ఆయన ఇంకా ఎక్కువగా క్లైమాక్స్లో చూద్దామని చూస్తుంటారు సినిమాను. ఇంకా క్లైమాక్స్ దగ్గరకు వస్తున్నా మీరు క్లారిటీ ఇవ్వకపోతే సెకండ్ హాఫ్ తర్వాత క్యారెక్టర్స్ తెర వెనక పాత్రలు వన్ బై వన్ క్లియర్ అవ్వాలి కదా. సో ఇప్పుడు ఆయన స్టోరీ లైన్ కొంచెం క్లియర్ చేస్తున్నాడు. హీరో పడుతున్న కష్టాలు ఏంటో, క్యారెక్టర్ యాక్టర్గా చంద్రబాబు నాయుడు ఉన్న సమస్యలు ఏంటో, అక్కడ చాలా ద్వంద్వ పాత్రాభినయానికి పేరు పొందిన అమిత్ షా ఆడిస్తున్న చెలగాటం ఏంటో, అవన్నీ ఆయన భీమవరం వేదికగా కొంచెం చెప్పాడు. ఇక అందులో భాగంగా తర్వాత ఢిల్లీ ప్రయాణం మానేసుకొని మనోహర్ నువ్వు వెళ్ళి మాట్లాడరా, కాసేపు కూర్చొని ఒక చిన్న మీడియా షో మీరు ఒకటి చేయండి, లేకపోతే కుదరదని
అంటే దాన్ని కంటిన్యూషన్ చేయాలి కదా అని, ఆ గ్యాప్ రాకుండా.
ఏదో ఒకటి చేయాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా గ్యాప్ రాకుండా. అంటే వీళ్ళిద్దరి మధ్య పొత్తు, పవన్ చేసిన ఈ వ్యాఖ్యలు కామెంట్స్ పొత్తు మీద ఏమి తెలుగుదేశంతో ప్రభావం చూపించలేదనేది కన్వే చేయాలి. చేయటం కోసం ఈ కార్యక్రమం తతంగం.
సార్, తెలుగుదేశం శిబిరంలో నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల మీద వాళ్ళకి ఎలా ఉంటుంది సార్? ఈయన
వాళ్ళకి కష్టంగానే ఉంది. మీరు ఏకపక్షంగా ఇప్పుడు ఇదివరకు ఇద్దరు అంటే పోనీ రాజానగరం వాటి మీద అవగాహన ఉంది ఏదో చెప్పారులే అనుకున్నారు. మీరు భీమవరం చెప్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు సీట్లు పోటీ చేస్తానని చెప్తే అని అన్నీ మీరు చెప్పి ఆ రాజమండ్రి కూడా చెప్పేస్తారు.
రాజమండ్రి కూడా.
ఇంక ఇంకేముంది అక్కడ అక్కడ విశాఖపట్నంలో. అందుకే ఇప్పుడు గంటా లాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం నాయకులు కూడా ఒక నిర్ణయానికి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇంత రెచ్చిపోయి ఎక్కడికెక్కడ చెప్పేస్తుంటే, అంతకుముందు ఏమన్నాడు, చంద్రబాబు రెండు సీట్లు ప్రకటించాడు కాబట్టి నేను రెండు సీట్లు అన్నాడు. హల్లికి హల్లి సున్నాకు సున్నా రెండుకు రెండు పిట్ట అయిపోయింది, అక్కడికి సరిపోయింది, సరికి సరి. మరి ఇప్పుడు కథనంగా ఎందుకు ప్రకటించావు? సో మీరు ప్రకటించారు కాబట్టి మేము కూడా ప్రకటిస్తామని వీళ్ళు కూడా బయటపడిపోయి వీళ్ళు కూడా ప్రకటిస్తున్నారు. సో ఒక విచిత్రమైన, అంటే బీజేపీ టీడీపీ సమస్యే కాకుండా టీడీపీ జనసేన సీట్లు, లొకేషను, ఐడెంటిఫికేషను, క్యాండిడేచరు అది కూడా ఇప్పుడు సమస్యగా చిన్నగా మారుతున్న పరిస్థితి. బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఇదివరకే మాట్లాడారు, ఎవరేమైనా నాకు పవన్ కళ్యాణ్ చెప్పారు.
అవును,
ఇంకో మాట నేను మీకు చెప్పాను, ఇందాక గంట కూడా చెప్తున్నారు కదా, ఒక తొంభై వంద సీట్లలో సింగిల్ క్యాండిడేట్తో ఒక లిస్టు రెడీగా ఉంది.
లిస్టు రెడీగా ఉన్నా ఎందుకు బయట పెట్టట్లేదు?
అవును.
ఈ వందకేమి ఇబ్బంది లేదు కదా, బయట పెట్టట్లేదు. సో దాంతో ఈ అనీజ్ అంటారే, ఒక ప్రెషర్ బిల్డప్ అవుతుంది లోపల.
అంటే ఆ వందలో మళ్ళీ బీజేపీ అడిగితే అదొక ఇబ్బంది కదండి.
అదొక సమస్య ఉంది. దానికో పాతిక ఇంకో యాభై ఉన్నాయి కదా, ఒక డెబ్బై ఐదు ఉన్నాయి ఇంకా. కాబట్టి వందలో ఒక కదిలించాలి కదా. అంటే మా ప్రమేయం లేకుండా మీరు ప్రకటించేశారని బీజేపీ అలుగుతుందేమో అని మళ్ళీ అదొక భయము.
అంట అలుగుతుందేమో.
అలానే ఇంకా మీ దగ్గరకు వస్తుంటే కూడా మాకు క్లారిటీ ఇవ్వకపోతే మేము ఎట్లా అండి అని అభ్యర్థుల గోల. వాళ్ళకి అంతే కదా, మేము వనరులు సమకూర్చుకోవాలి, ఎప్పటి నుంచో ఉండాలి ఇవన్నీ అని వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు.
అవును
సో అన్ని వైపుల నుంచి ఒక ఒత్తిడిలో ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో ఏది ఎలా ఉన్నా ముందు సొంత సీటు గ్యారంటీ చేసుకోవాలని ముందు అన్న అక్కడెక్కడ అనకాపల్లి అన్నకు, భీమవరంలో తమ్ముడికి సీట్లు కాస్త వాటిని ముందు పకడ్బందీ చేసుకొని ఇవన్నీ కదులుతున్నాయి ఇంకా అంతే. యా,
సార్, లాస్ట్ మినిట్లోనో లేకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తే ఎన్నికలు సక్సెస్ఫుల్గా చేసి గెలుపు మీదకి వెళ్ళే అభ్యర్థులు అందరూ ఉంటారా? కొంతమంది ఉండొచ్చేమో.
అంటే రెండు రెండు సమస్యలు వస్తాయి దానివల్ల. ఒకటి, వాళ్ళు ఎంచుకున్న అభ్యర్థికి కూడా సమయము చాలదు ఒకటి. రెండోది, నిరాకరించబడిన వాళ్ళు అప్పుడు ఇబ్బందులు కలిగించే అవకాశం, అసంతృప్తికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని బుజ్జగించడానికి కూడా సమయం ఉండదు.
అవును,
ముందుగా ప్రకటిస్తే ఏదో వెళ్ళి కాస్త నచ్చ చెప్పుకొని దారికి తెచ్చుకోవచ్చు.
ఓకే,
అన్నీ ఆఖరి నిమిషంలో చేశారనుకోండి, నాకు టైం లేదు, నాకే టైం లేదు, ఇంక నేను వెళ్ళి వాడిని ఎక్కడ చేయను అంటే ఎక్కడికక్కడ ఒక అసంతృప్తి అనేది ఒక్కసారిగా ముందుకు పెళ్ళుబికే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అదే అంటున్నాను, వీళ్ళు క్యాంపెయిన్ చేయడానికి కూడా అవ్వదు కదా.
అది ఆ సమస్య ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఒక విధమైన గజిబిజి, అయోమయం, అస్పష్టత, ఆందోళన ఈ